కోడిపల్లిలో టీడీపీ నాయకుల దౌర్జన్యాలు, అక్రమ కేసులు బనాయింపు. టీడీపీ నాయకులకు వత్తాసు పలుకుతున్న పోలీసులు తమ కుటుంబాన్ని చిత్రహింసలకు గురి చేస్తున్నారు. బాధితులు కన్నీరు మున్నీరుతో ఆవేదన. లేపాక్షి మండలం కోడిపల్లి గ్రామంలో అధికార పార్టీ అండదండలతో కొంతమంది టీడీపీ నాయకులు గ్రామంలో దౌర్జన్యాలు చేస్తూ అలజడులు సృష్టిస్తున్నారని, ఆపై తమ కుటుంబాలపై కక్ష కట్టి తరచూ దాడులు చేయడం, పోలీసులను అడ్డుపెట్టుకుని అక్రమ కేసులు బనాయిస్తున్నారని, దీంతో పోలీసులు చిత్రహింసలకు గురిచేసి నానా ఇబ్బందులు పెడుతున్నారని కోడిపల్లికి చెందిన భార్యాభర్తలు రజియాబాను, బాబా ఫక్రుద్దీన్ కన్నీరు మున్నీరుతో ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా హిందూపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ లో రజియాబాను, బాబా ఫక్రుద్దీన్ కుమారుడు జబీవుల్లా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి టీడీపీ నాయకులు దౌర్జన్యాలు, లేపాక్షి పోలీసులు చిత్రహింసలకు గురి చేస్తున్నారని ఆరోపించారు. తాము చిన్నపాటి వ్యవసాయ పనులు చేసుకుంటూ కుటుంబ జీవనం సాగిస్తున్నామని తెలిపారు. గ్రామంలో అందరితో కలిసిమెలిసి తమ పనులు తాము చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామన్నారు. తమ కుటుంబంపై కక్ష కట్టి తరచూ దాడులకు పాల్పడుతున్నారని వాపోయారు. పై అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆ, మా ఊరు దగ్గర నాగేపల్లికి కోడిపల్లి మధ్యలో బార్ ఉంది సార్. ఆ బార్ దగ్గర మా కూలి వచ్చిన లేబరు ఒక అతను, అతని పేరు సుభాష్, అతన్ని కొడతా అంటే నా కొడుకు ఆ, వాడి ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తే వాడిని ఇడిపించు ఇడిపించుకొని పోయినాడు సార్. ఇడిపించుకొని పోయినా నుంచి వాడిపైన వీడిపైన ఇద్దరి పైన అటెంప్టెడ్ మర్డర్ కేసు పెట్టినారు సార్ పోలీసు వాళ్ళు. అది టీడీపీ నాయకుల ప్రోద్బలంతోనే జరిగింది కానీ వేరేంతో కాదు సార్. అది రెండోది, పోలీసులు మొన్న నైట్ రాత్రి పది గంటల టైంలో బెంగ వీళ్ళు అటెంప్టెడ్ మర్డర్ కేసు పెట్టిన నుంచి వీళ్ళు బయటికి, వీళ్ళకి పోలీసులు కనబడకుండా బయట ఉన్నారు సార్. ఎందుకంటే పోలీసులు కొడతారనే భయంతో, రెండోది ఏం చేస్తారనే భయంతో బయట ఉన్నాడు. పోలీసులు మొన్న నైట్ రాత్రి పది గంటల టైంలో బెంగళూరులో పోయి వాడిని ఆడ నుంచి పట్టుకుని ఆడ బాగా వాంచేస్తారు సార్. అక్కడ న్యాప్ అనేది అంటే డోర్ పక్కన అది బాగా కొట్టి అది ఇరిగిపోయే రకంగా కొట్టారు సార్. అది ఫోటో ఫోటో న్యాప్ ఇరిగిపోయే రకంగా కొట్టారు సార్. తర్వాత మళ్ళీ లేపాక్షిలో తీసుకొని వచ్చి పొద్దున్నే లేపాక్షిలో ఎనిమిది గంటలు తొమ్మిది గంటల టైంలో సార్ ఇదండి సార్ ఈ పోలీసుడు కొట్టిన దెబ్బలు సార్. దీనికి చేతులన్నీ ఎర్రగా అయిపోయినాయి సార్. ఎర్రగంటే ఎర్రగా అయిపోయినాయి సార్, చాలా ఎర్రగా అయిపోయినాయి సార్. అంతా అంతా వాపులు వచ్చేసినాయి సార్. ఇది రెండో సార్, ఈ దీంట్లో వచ్చేసి ఈ చెయ్యి అంతా వాపు వచ్చినంత బాగా క్లీన్గా కనబడతాను సార్. అది సార్.
కొంచెం డౌన్ చేసుకో.
ఉమ్.
ఈ ఫోటోలు ఎట్లా తీసుకుని వచ్చాం సార్. ఇప్పుడు ఏమైందంటే పోలీసు వాళ్ళు మా పైన నిర్దాక్షిణ్యంగా పెట్టినారు కదా, ఈ విధంగా మేము ముందు ఇది పీర్ల పండుగలో నా భార్యకి కొట్టినారు సార్. కొంతమంది వచ్చేసి దాదాపు నలభై యాభై మంది కలిసి ఆడ నా భార్యను కూడా కొట్టింటే నా భార్య ముక్కు దూలం అనేది ఇట్లా పక్కకు కదిలింది సార్. గాయం కలు పడింది. అది ఎక్స్రే కూడా తీపించినాం సార్. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయి అడ్మిట్ చేసినాం నా భార్యని. అక్కడ ఉండే మహిపాల్ అనే అతను కానిస్టేబుల్, మా
నాకు నెట్లేదు సార్ పుట్టినోడు.
మహిపాల్ అనే కానిస్టేబుల్ కనీసం ఆ కేసుని రికార్డు చేసి పై కూడా పంపించలేదు సార్. మా కేసుని తీసుకోలేదు సార్. అక్కడ ఉండే సీసీ కెమెరాలో మొత్తం అంతా రికార్డ్ అయింది సార్. ఏదో అబద్ధం చెప్పడం కానీ ఇంకోటి కాదు సార్. కనీసం పోలీసులు కూడా అప్పుడు మేము సిఐకి మరుసటి రోజు సిఐ పై కంప్లైంట్ ఇచ్చినాం సార్. రూరల్ సిఐ గారికి, సిఐ పేరేమో అంత ఐడియా లేదు సార్, సిఐ గారికి ఇచ్చినాను సార్. నేను లేపాక్షి ఫార్వర్డ్ చేస్తానని చెప్పినారు, కానీ అతను ఫార్వర్డ్ చేయలేదు సార్. తొమ్మిది నెలలు అవుతుంది సార్, ఇప్పటి వరకు మాకు ఏం న్యాయం చేయలేదు సార్. నా కొడుకు పైన అప్పటికే మళ్ళీ ఒకసారి మళ్ళీ అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. ఇది రెండోసారి మళ్ళీ కూడా మళ్ళీ అతను కేసులో ఇరికిస్తున్నారు. మేముంటే ఒకే ఒక కుటుంబం సార్ మాకు. మా మేము బయట నుంచి పోయి అక్కడ కాపురం ఉన్నాము, ఏదో కొద్దిగా పొలం తీసుకున్నాం, పొలం పనులు చేసుకుంటూ బతుకుంటాము సార్. నేను ఏదో ప్రైవేట్గా మెడికల్ ప్రాక్టీస్ చేసుకుంటాను సార్. ఈ మా మమ్మల్ని మాత్రమే టార్గెట్ చేసి వీళ్ళు మా ఊర్లో ఉండకుండా తరిమేయాలనే దీంతో మా పైన కక్ష కట్టి మా ఊరు కొంతమంది నాయకులు చేస్తుండే పని సార్. అందరూ లేదు సార్. టీడీపీ పల్లెల్లో నాకు ఎంతో మంచి మర్యాద ఇస్తారు సార్. పల్లెల్లో ప్రతి పల్లెలోనూ టీడీపీ వాళ్ళు కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు పార్టీ పరంగా కాదు, అన్ని పార్టీలకి నేను సమంగా అడ్జస్ట్ అయిపోతాను కాబట్టి మంచి మాటలు సార్. కానీ మా ఊర్లో ఉండే కొంతమంది నాయకులు మాత్రమే, ఆ బెంగళూరులో ఆనంద్ అనే పేరు, గోపి అనే పేరు, టీడీపీ పార్టీ నాయకులు సార్, కొంతమంది మాత్రమే సార్.
ఏ పార్టీ నాయకులు?
వాడు మా ఊరు ఎంపీటీసీ, ప్రజెంట్ ఎంపీటీసీ, మాజీ సర్పంచ్ నాగరాజు అనే అతను, తర్వాత కేకే గంగాధర్, కేకే లక్ష్మీనారాయణ అతను, అతని తమ్ముడు, వీళ్ళందరూ ప్రతిసారి నలభై యాభై మంది రావడము గొడవ చేయము, నలభై యాభై మంది గుంపేసుకొని రావడము గొడవ చేయాలి సార్. వాళ్ళకి ఏం పనులు లేదు సార్, రావడము గొడవ పడడం సార్. మా పక్కన ఎవరు రారు కాబట్టి ఏం చేస్తారు, మాది అధికార పార్టీ ఉంది కదా, మేము ఏం చేసినా చెల్లుతుంది అని చెప్పేసి చేస్తున్నారు సార్. ఇది సార్ మా పరిస్థితి. పోలీస్ స్టేషన్లో పోయి మేము కేసు పెడితే మా కేసులు కూడా తీసుకోరు సార్. ఎందుకు తీసుకోరని చెప్పేసి ఏమీ మాట్లాడారు సార్. అదే వాడు పెట్టి పోయి ఒకసారి చెప్పినట్టు సార్, ఏం కే ఏం కేసు కావాలో ఆడే కూర్చొని చేస్తారు సార్. పోలీసు వాళ్ళు వచ్చేసి మా ఊళ్ళో న్యాయం కూడా చే వచ్చి విచారణ కూడా చేయలేదు సార్. ఎట్లా మా పెట్టినారు మాకేం చెప్పేసి అంటే కూడా మాకు కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చింది సార్ వాళ్ళు. కానీ తీసుకుపోయి జైలుకి పంపించేస్తారు జరిగింది. విచక్షణ రహితంగా నలుగురు కానిస్టేబుల్, ఆరు మంది ఏమంటే ఇద్దరు పోలీసు వాళ్ళు కొట్టలేదంట సార్. మిగిలిన నలుగురు మాత్రం చాలా దారుణంగా కొట్టారు. ఎస్ఐ గారు కూడా కొట్టారు సార్. ఇంకోటి సార్, నిన్న పొద్దున్నే తొమ్మిది ఎనిమిది గంటల నుంచి వాళ్ళు కొట్టినారా లేదా, మా టీడీపీ నాయకులపై ఎస్ఐకి కలిసి వచ్చినారా లేదా అని చెప్పేసి ఆయనకి చోడసంలో టోల్ గేట్ ఉంది సార్. టోల్ గేట్ దగ్గర సీసీ కెమెరాలో రికార్డ్ ఏంటి సార్. మా ఊళ్ళు మా టీ మా గ్రామ టీడీపీ నాయకులు పోయింది ఇది అది. తర్వాత అక్కడ ఎస్ఐ గారి ఇంటికి ఈ పక్క సరిగా ఇంకోటి సీసీ కెమెరా సార్, ఎరువుల అంగడి దగ్గర సార్ సీసీ కెమెరా, ఆ కెమెరాలో కూడా రికార్డ్ అయింది సార్. నేను చెప్పేది అబద్ధమా నిజమా అనేది వాళ్ళకే తెలుస్తుంది సార్. ఎవరైనా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరైనా వాళ్ళు కూడా తెలుస్తుంది సార్ పరిస్థితి.
ఇంత ఇట్లా సాక్ష్యాలు పెట్టుకొని కూడాను మమ్మల్ని అంటే న్యాయాన్ని కాపాడుకోకుండా అన్యాయాన్ని కాపాడుతున్నారు సార్. అంటే రాజకీయ ఒత్తిడితో వాళ్ళు ఏం చెప్తే అదే జరగాలి కానీ మాదేమీ జరుగుతుంది సార్. ఈ పొద్దు నా కొడుకుని నన్ను నా కొడుకుని ఇబ్బంది పెట్టారు, తర్వాత మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టారు. నేను కానిస్టేబుల్ ఒక నీ బండి వేసుకుని రా ఫస్ట్ వేసుకొని నా స్టేషన్ దగ్గర అని చెప్పేసి అని చెప్పినాను సార్. ఎందుకు సార్ అని చెప్పేసాను, నీ పైన కూడా కేసు ఉంది అని చెప్పినాడు సార్. నా సార్ నేను ఇరవై నాలుగు గంటలు పల్లెలు తిరుగుతాను సార్. దాదాపు పొద్దున్నే ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ప్రతి పల్లి తిరుగుతాను సార్. ప్రతి ఒక్కటి నాకు ఆధారాలు ఉన్నాయి సార్. ఎక్కడ సీసీ కెమెరాలో మీరు చూసినా కూడా నేను తిరిగినానా లేదా తెలుస్తుంది సార్. నేను నా కొడుకు కానీ ఎవరికి నా బండి ఇవ్వను సార్. నా బండి నేను నేనే తోలుతాను కానీ వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వను సార్. కానీ నన్ను కూడా పిలిచినా సార్ రా అని చెప్పేసాను. వీళ్ళు ఉద్దేశపూర్వకంగా ఏదో చేస్తున్నారు కానీ మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు సార్. మేము మా వయసు అరవై ఏళ్ళు సార్, నా వయసు, నా భార్య వయసు యాభై ఏళ్ళు, నా నా కొడుకు సార్ పెద్ద కొడుకు సార్. నాకు పెద్ద కొడుకు వేరే ఉన్నాడు సార్. నా దగ్గర ఉండేది మేము ముగ్గురే సార్. నా చిన్న కొడుకు మేము మాత్రమే సార్. సార్ వానికి ఏం అడిగితే తీసిస్తాను సార్. ఏమి వాడికి ఒక ఏటు కొట్టుకున్నా మేము సాకినాం సార్. పిల్లలు అనేది ఎంత మమకారంగా పెంచినామంటే అంత మమకారంగా పెంచారు. కానీ ఈరోజు పోలీసులు ఇంత విచక్షణ రహితంగా కొట్టేంత అవసరం ఏముంది సార్? ఏం తప్పు చేశారు సార్? తప్పు చేయకుండా ఇంత కొట్టేంత అవసరమా సార్? పోనీ తప్పు చేసినట్టుగా కానీ రుజువు అయితే మీరు కొట్టండి, నేను వద్దని లేదు, జైలు పంపించండి. ఒక్కటి సార్ మెయిన్ డాక్టర్ దగ్గర నేను పిలుచుకుపోయినా సార్, డాక్టర్ ఏమని సర్టిఫికేట్ ఇచ్చినా సార్, మన గాలి డాక్టర్ చూడలేదా సార్? పోనీ పోనీ జడ్జి గారి దగ్గర పోదాము అని చెప్పేసి అంటే ఆ ఫోటోలు తీసుకొని సీక్రెట్గా ఫోటోలు తీసుకొని వచ్చినా సార్. అప్పుడు నా కొడుకు నాయనా బిర్యానీ రా బిర్యానీ రా, నువ్వు ఫోటో తీయలేక నన్ను ఇంకా వాళ్ళు చంపేస్తారు కావాలంటే అంత విచక్షణారహితంగా కొడతారని చెప్పేసి కూడా నా కొడుకు ఇంత బాధపడినారు సార్. కానీ
మీ కొడుకు ఎవరికి కొట్టినట్లు వాళ్ళు కేసు పెట్టిండేది?
సార్
మీ కొడుకు ఎవరు కొట్టినట్లు కేసు పెట్టిండేది?
శ్రీకాంత్ అనే అబ్బాయి కొట్టినాడు అని చెప్పేసి వాడు కేసు పెట్టారు సార్. అంతే, అది ఆ పేరు కూడా పెట్టలేదు, ఈ టీడీపీ నాయకులు పెట్టించినారు సార్. సార్ ఒక్కటి సార్, ఊర్లోకి వచ్చి ఏ ఆఫీసర్ రాని నన్ను పిలుచుకోండి సార్, అతనికి నేను వస్తాను, న్యాయం నా నా కొడుకు తప్పు చేసంటే మమ్మల్ని ఆడి మీరు ఏం శిక్ష చేసినా కూడా మేము భరిస్తాం సార్, ఏం శిక్ష చేసినా భరిస్తాం సార్. కానీ లేదు సార్, అన్యాయంగా ఇరికిస్తున్నారు కానీ వేరే ఎంత కాదు సార్. ఇది ఊరికి టీడీపీ వాళ్ళది సమ వాళ్ళు పండగ మేము ఖుషి చేసుకుంటున్నారు సార్. సార్ నేను పొద్దున్న ఏడున్నర ఎనిమిది గంటల వాళ్ళు పోయినా సార్, ఎంతమంది పోయినా కూడా టోల్గేట్లో రికార్డ్ అయ్యి ఉంటుంది సార్. కావాలంటే ఎగ్జామ్ చేయండి సార్. రెండోది మహిపాల్ ఆ రోజు నాకు నాకు నా భార్య కొట్టింటే కేసు తీసుకోలేదు, ఆ రోజు సీసీ కెమెరాలో మొత్తం అంతా రికార్డ్ అయింది సార్. ఇంకోటి సార్ సీసీ ఫుటేజ్లు కూడా ఒకటి ఉంది సార్. సార్
ఆసుపత్రి దగ్గర.
మంచి ప్రొఫెసర్ చంద్రబాబు చంద్రబాబు నాయుడు అంటే మంచి నలభై ఏళ్ళ రాజకీయ దిట్ట సార్, మహానుభావుడు. అటువంటి అటు అటువంటి ఆయన దీంట్లో బాలకృష్ణ మంచోడు సార్. కానీ ఇట్లా ఈ తుచ్చమైన రాజకీయ నాయకు నాయకుల నుంచి మాకు మాకు ఇబ్బంది జరుగుతుంది సార్. మంచోడు సార్ బాలకృష్ణ, చాలా మంచోడు సార్. కానీ ఏ పోలీసులు మాకు న్యాయం చేయలేదు సార్. సార్ చేయకుండా కొట్టారు సార్. నా కొడుకు ఒక్క ఏడు కూడా కొట్టలేదు సార్. అంత తీరుగా కొట్టారు sir. Sir sir S P madam గారు మమ్మల్ని మాపై దయ ఉంచి మమ్మల్ని కాపాడండి మేడం. మాకు ప్రాణహాని ఉంది మేడం. మాకు ఏమన్నా చేసి కాపాడండి మేడం. ఉండే ఒకే ఒక్క కుటుంబం మేడం మరి. మాకు సాయం మీరు సపోర్ట్ కూడా రారు మేడం. ఎందుకంటే బతుకుతున్నారు సువర్చలాగా చేస్తున్నారు సార్. సార్ బాలకృష్ణ చాలా మంచి మనిషి సార్. ఆయన నిజంగా వీళ్ళు కొంతమంది మా ఊరిలో కొంతమంది మంచి సార్. మళ్ళీ పల్లెల్లో మంచి మంచి వాళ్ళు ఉన్నారు సార్. వీళ్ళ నుంచే పార్టీ కూడా చెడ్డ పేరు వస్తుంది సార్. ఏం చేసే గతాన్ని సార్. ఆయన దృష్టికి తీసుకుపోయే శక్తి కూడా మాకు లేదు సార్. సార్ ఒక్కటి సార్, ఒక్క ఒక్క పాయింట్ సార్ నేను అడిగేది, నా కొడుకుని కొట్టినారు కదా సార్. ఇప్పుడు ఆ కొట్టినది ఒక మంచి ఒక డాక్టర్ చేత జడ్జి గారి చేత రుజువు చేపిస్తే చాలు సార్. అంతకంటే మాకు ఇంకేం అవసరం లేదు సార్.